బయటికి రా నాన్న. రానా? దా అన్న.
దా రమేష్ ఇటు సార్. మీరు నిలబడరు, మీరు కాలేజీలో మీరు నిలబడండి.
వెనకకు రా అన్న, వెనకకు రా.
మీరు నిలబడండి.
వెనకకు రావాలి ఇంకా బస్ వెనక జరగాలి.
ఒక్క నిమిషం, కొంచెం బ్యాగ్ రండి నవీన్, ఒక్క నిమిషం. సార్ కొంచెం.
అన్న ముందు ఉండాలి, కాలేజీ ఉండాలి. కాలేజీలో కొంచెం వెనక అందరూ వస్తారు సార్, కొంచెం వెనకాల తిరుగు.
సార్ ఒక్క నిమిషం. సార్.
రైట్, కలుస్తాం. ఇక్కడ కాలేజ్ కూడా ఉంది. నవీన్, నువ్వు ఎలా? జాకీర్, ఓకే. సరే, ఇంకా ఏముంటుంది ఇక మరి ప్రభుత్వం డిసిషన్ తీసుకోవాలి. మీరు గట్టిగానే చేస్తారు, అయ్యేదానికి ఇంట్రెస్ట్ లేదు. కొంచెం వెసులుబాటు ఇవ్వాలి మరి. ఇట్లా వాళ్ళు అన్ని ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చారా మొత్తం?
ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని అనేక రకాల కార్యక్రమాల్లో భాగంగా భువనగిరి పట్టణంలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్కి మేము రావడం జరిగింది. ఎమ్మెల్యే గారిని కలిసి వినతి పత్రం ఇచ్చినాం. ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకుండా ప్రభుత్వం చాలా తత్సారం చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండగా ఈ మధ్యకాలంలో మా స్టేట్ బాడీ మినిస్టర్స్ తోటి డిస్కషన్ చేసినప్పుడు దీపావళి లోపల 1,200 కోట్లు తాత్కాలికంగా రిలీజ్ చేస్తాం, ఆ తర్వాత దశల వారీగా రిలీజ్ చేస్తామని ప్రభుత్వము హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ మేరకు మేము ఆశపడ్డాము. కానీ మా ఆశ భంగం చేస్తూ ప్రభుత్వము కేవలం 300 కోట్లు మాత్రమే రిలీజ్ చేసి 10,000 కోట్లకు గాను 300 కోట్ల రూపాయలు మాత్రమే రిలీజ్ చేస్తే అసలు ఏమిటి సరిపోతాయి, ఎక్కడ సరిపోతాయి? చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండడం వలన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థలు అన్నీ కూడా బంద్ 3వ తారీఖు నుంచి బంద్ నిర్వహించడం జరుగుతుంది. అనేక కార్యక్రమాలలో భాగంగా స్థానిక శాసనసభ్యులను కూడా కలవాలనేటువంటి ఒక సంకల్పంతో మేము వచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లవలసిందిగా మా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
వ్యాప్తంగా 3వ తారీఖు నవంబర్ నుంచి కళాశాల బంద్లు నిర్వహిస్తున్నాము. ఈ ఫతే Telangana higher education institutions, technical institutions Fateh ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలు బంద్కి పిలుపునిచ్చాయి. అందులో భాగంగా రెండవ రోజు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతిపత్రం అందజేయడంతో పాటు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ గారికి మా యొక్క గోడును విన్నవించాము. ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ కళాశాల యాజమాన్యం మరియు లెక్చరర్స్ అందరూ ఈ ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోవడం వల్ల అందరూ ఇబ్బందులకు ఎదురవుతున్నారు. భవనాల అద్దె చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాము. బయట అప్పు తీసుకుందామన్నా కానీ అప్పు పుట్టే పరిస్థితి లేదు. గవర్నమెంట్ వీలైనంత తొందరగా మాకు ఇవ్వవలసిన 10,000 కోట్లలో కనీసం 50%, 5,000 కోట్లైనా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని, బీద మధ్యతరగతి పిల్లలకు ఇవ్వవలసిన స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్లు వెంటనే విడుదల చేయాలని, విడుదల చేసే వరకు ఈ బంద్ అనేది కొనసాగుతుందని, 1-2 రోజులతోటి ఏదో బంద్ చేస్తారు అని కాకుండా ఖచ్చితంగా ఈసారి ఇప్పటికీ 10 సార్లు మమ్మల్ని మభ్యపెట్టుకుంటూ మేము రిలీజ్ చేస్తాము, మీరు బంద్ విరమించుకోండి, రిలీజ్ చేస్తాం, బంద్ విరమించుకోండి అని చెప్తూ ఉంటే మేము కూడా సరే మనకి రిలీజ్ చేస్తారు కదా, మనం కూడా ఎందుకు ఉధృతం చేయాలని చెప్పి ఇప్పటివరకు కూడా మేము వేచి చూసాము. కానీ ఇప్పటికీ 10 సార్లు గవర్నమెంట్ దృష్టికి వెళ్ళినా కానీ, మంత్రుల దృష్టికి వెళ్ళినా కానీ ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. కనీసం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను అనే హామీ ఇస్తారు కానీ దాన్ని కేవలం హామీలకే పరిమితం అవుతుంది. ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మొన్న రీసెంట్గా దసరాకి 1,200 కోట్లు రిలీజ్ చేస్తాము, ఆ 1,200 కోట్లు 600 కోట్లు దసరాకి, దీపావళికి మిగతా 600 కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పి మాట తప్పి కేవలం 300 కోట్లు మాత్రమే ఇచ్చి మమ్మల్ని చాలా నిరాశకు గురి చేశారు. మా అధ్యాపకులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో, బిల్డింగ్ రెంట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి ఎన్నోసార్లు విన్నవించినా కానీ దీన్ని మన కక్షపూరితంగా గత ప్రభుత్వాలు ఇచ్చిన అమౌంట్ని మేమెందుకు ఇస్తామనే ధోరణిలో చేయడం ఇది చాలా దురదృష్టకరం. ప్రైవేట్ విద్యా సంస్థల్ని గవర్నమెంట్ ఆదరించకపోతే రేపు విద్యార్థుల భవిష్యత్ అనేది అంధకారంలోకి నెట్టివేయబడుతుందని చెప్పి ఈ సభాముఖం తెలియజేసుకుంటున్నాము. Telangana private degree and PG కళాశాల సమైక్య వర్ధిల్లాలి.